యోసేపు జీవితము గురించి తెలియని తనకి దేవుడు దర్శనము చూపిస్తుంటే అన్నదమ్ములు చెప్పాడు. ఏం చెప్పాడు? ఆ కల సింపుల్, ಆ ಕನಸು ಬಹಳ ಸರಳವಾಗಿತ್ತೆ. ಏನಪ್ಪ ಅಂತಂದರೆ, ತನ್ನ ಹೊಲದಲ್ಲಿ ಎಲ್ಲ ಸೂಡುಗಳು ಸೂಡು ಕಟ್ಟಿ ನಿಂತಿದ್ದಾರೆ. కట్టిದ శివుడుಗಳು పన్న. ఈ కట్టిన పన్నలన్నిటిలో ఈ మధ్యలో ఉన్న పన్న మాత్రం నిలబడింది. ఉన్న పన్నలన్నీ ఆ పన్న ముందు ఇట్లా సాగి పడ్డాయి, నిలబడినవన్నీ పడ్డాయంట. చూడండి, దొంగకి దొంగ అంటే వాడికి కోపం వస్తుంది కదా, ఏమి అని. ఇక్కడ ఏమైంది? అన్నీ మీ పనులన్నీ నా ముందు పడ్డాయి, నా పన్న మాత్రం నిలబడింది అని చెప్పాడు. అవును, నిన్ను దేవుడు తలగా ఉంచుతాడు. అసూయ పడవారి మధ్యలోనే నీ తల నిలబెడతాడు. పగబెట్టారు కదా, అయ్యో ఇచ్చి పెట్టారు కదా అని నువ్వు కృంగిపోవద్దు. దేవుని సుమ, దేవుని బిడ్డ, పగవారి మధ్యలోనే నిన్ను తలగా పెట్టే దేవుడు మన దేవుడే. ఎక్కడ కొట్టుకుపోయింది, ఎక్కడ పోగొట్టుపోయింది, ఎక్కడ పడిపోయింది, ఎక్కడ ఇదయింది లేదే అనుకున్నావో అందులో నుండి మరుభూమి, ఎడారి, బంజరు భూమి, గచ్చలు, ముళ్ళు కంపులు, వాన లేదు, వర్షము లేదు, తుఫాన్ లేదు, మంజు లేదు, ఎడారి, ఎడారిలాంటి నీ జీవితం మార్చే దేవుడు దేవుడు ఒక్కడే బిడ్డ. ఎంతమంది నమ్ముతా నమ్మిర వాళ్ళు? ఆమేన్, హల్లెలూయా. పగ పెట్టిన చోట చూడండి, ఇసాకు విత్తనం వేశాడంట ఫిలిష్తీయుల దేశంలో. పగ పెట్టాడు. ఆ ఫిలిష్తీయులు ముందే అసూయులు, మా ఊరికొచ్చి మా ఇంటికొచ్చి మా జాగాన్నే తీసుకొని వేసుకొని పంట పండాడు కదా అని కోపం వచ్చేసింది. అసూయ బంతవురికి. మన ఊర్లో ఎక్కడో ఉన్నవాడు వచ్చి మన దేశంలో ఉండి మన దేశంలో ఇల్లు కట్టుకొని పంటనేసాడే, బాగా పడ్డాడే.
మంచి పంట, ఆ పంట పడుతున్నప్పటికీ దినాం చూస్తున్నారంట వాళ్ళు. ఎద్దులుడిచేది, ఎనుములుడిచేది, ఆవులుడిచేది, మరియు మనుషులు పోయి పీకేసేది, తొక్కేది, అన్నీ చేస్తున్నారమ్మా. ఎందుకు? అసూయము చెప్పాలి. మొలతలు రాకుండా, నిన్ను ఎదగకుండా నిన్ను తొక్కేస్తున్నారు. నీ వారే నిన్ను తొక్కుతున్నారు, నీకు తెలియట్లేదు. ఆ స్థితి ఉందా? ఓకే. ఫిలిష్తీయులు అసూయపడిరంట. మంచి పంట, 100కి 100% పంట కోసాడంట ఇస్సాకు. పంటని విత్తిన విత్తనముకు ఎక్కువగా గింజలిచ్చే దేవుడు మన దేవుడే. ఇంత వేసినా అంత వేసినా ఇంత వేసినా కూడా దానికి ఊడినంత గింజలు పట్టేవాడు మన దేవుడే. ఓ ఎక్కువ వేసిస్తే ఎక్కువ వస్తుంది, రాదు. ఓ తక్కువ వేస్తే కొట్టుకుపోతుంది, పోదు. అందుకే దేవుడు శూన్యములో సమస్తము కలుగు చేశాడు. లేని దాంట్లో ఉన్నగా చేసిన దేవుడు మన దేవుడు. అందుకే అబ్రామ్ ఎలా నమ్మాడంటే, అప్పుడు జీవ గ్రంథాలు లేవు, గ్రంథాలు బైబిల్ గ్రంథాలు లేవు. ఆయన మాట ఎలాంటి వాడని నమ్మాడు, ఎలాంటి వాడిని నమ్మాడు తెలిసిన, చనిపోయిన వారిని బ్రతికించే దేవుడు, లేనిది కలుగజేసే దేవుడు ఈ దేవుడు అని నమ్మాడు. అవును, దేవుని బిడ్డ అనేక భక్తులు నమ్మి పొందుకొని గొప్ప పేరు ప్రఖ్యాత చెందారు. కారణము దేవుని మాట మీద నమ్మకం ఉంచి విశ్వసించి కట్టుకున్నారు. కొంతమంది తీసేసుకున్నారు దేవునికి నచ్చినవి. అయితే ఇక్కడ అన్నదమ్ములు పగబెట్టారు, తమ్ముడి మీద పగ. అరే వీడు బాగా ఎదుగుతున్నాడు, ఇంకా బాగా పేరు పొందుతున్నాడు, బాగా అవుతున్నాడు, వీడిని ఎలాగన్నా కానీ ఏమన్నా చేయాలా కుట్ర చేస్తున్నారు. తమ్ముడికి తెలియట్లేదు. అరే నాన్నులు కదా నన్ను ప్రేమిస్తారు, చిన్నవాడు కదా అని అనుకున్నాడు. యథాప్రకారంగా ఆడుకుంటున్నాడు, పోడుకుంటున్నాడు. తను పడిన కళ అంతా అంతలో ఇంకొక కళ పడేసింది. వెళ్ళి అక్కడ సూర్యచంద్రులు కూడా సాగిలు పడ్డారు. అందరూ సాగిలపడ్డు చూశారు. దానిపోయి తండ్రి కూడా చెప్తే, ఏంటి నేను నీకు సాగిలపడ్డామా, నేను మీ అమ్మ సాగిలపడ్డామా, ఏంట్రా నవ్వాడు యాకోబు. అయితే దేవుడు మాత్రము తనకు కలుగు జరుగుబోయే దర్శనాలు ఇస్తూనే ఉన్నాడు. అయితే అది ముందుకి ఆయనకి తెలియట్లేదు.
అయితే ఇవన్నీ జరిగిన తర్వాత తనకు శ్రమలు ప్రారంభమైంది. యోసేపు అనుకోలేదు ఎప్పుడు నా అన్నదమ్ములు నన్ను గుంతులేస్తారా, నన్ను అన్నదమ్ములు నన్ను అమ్మేస్తారా, నన్ను అన్నదమ్ములు నన్ను పనివాడుగా దాసివాడుగా నన్ను వేరే దేశానికి అమ్ముతారని ఎన్నడూ అనుకోలేదు. యథాప్రకారంగా చూచిరా మీ అన్నదమ్ములు ఏడున్నారు చూడు, ఇంచేపు ఈ టైంకి రావాల్సింది రాలేదు, ఎల్లు నువ్వు సర్దిచ్చి వాళ్ళని పలికిచ్చి తొందరమ్మను అని తండ్రి పంపిస్తే ఇక్కడ కుట్ర జరుగుతూ ఉంది. ప్రతి కుటుంబములో ప్రతి వారి మీద కుట్ర. దేవుని బిడ్డ నీ మీద కుట్ర జరుగుతూ ఉందా? పగ జరుగుతూ ఉందా? నిన్ను తొక్కాలని నీ గురించి వేరే విధంగా మాట్లాడుతున్నారా నీ గురించి? అక్కడే తలగా ఉంచే దేవుడు నా దేవుడు. నేను పెళ్ళై వచ్చిన తర్వాత దేవుని నమ్మినారంటే అందరూ ప్రేమ కలిగిన వారు అని అనుకున్నా. నాలాగా ఆత్మతో బాగా మంచిగా ఇంకా దేవుని నమ్మిన సైతాన్ నుండి విడిపించబడ్డాము. దేవుని నమ్మిన తర్వాత అంత మంచి ప్రార్థన పరులుగా సంతోషంగా ఎప్పుడు ఆ కుటుంబంలో ప్రేమ ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఓ అందరు కలిసి అమ్మా వచ్చేవా రాని అంటారనుకున్నా. లేదే, ఇంటిలో అసహ్యం, పోట్లాటం, బాధ, దుఃఖ, కష్టం, ఇదంతా తేరిన తర్వాత దేవునిని నేను మరవలేదు. దేవుని పాదాలు పెట్టుకున్నా. పైగా మాత్రకి బిర్యానీ తిన్నంత పౌరుషము మన వస్త్రాలు, లోపల దేవుని దగ్గర కన్నీళ్ళయ్యా, నీవే మమ్మల్ని పైకి లేవలెత్తేవాడు, నీవయ్యా. నా సమస్యలు నా కుటుంబానికి చెప్పుకుంటే పెద్ద దేవుడు నమ్ముకొని పోయా చూడు అని అవమానం మాట్లాడతారు తిరిగి. అవునా? వద్దు. నా తల్లికైనా నా తండ్రికైనా మా అక్కలకైనా ఇప్పుడు చెప్తున్నాను, ఇట్లా అయింది ఇట్లా అయింది అని చెప్తే, అవునా మనం ಗೊತ್ತೇ ಇಲ್ಲ, ನೀನು ಹೇಳೇ ಇಲ್ಲ, ಹೇಳಿದ್ರೆ ಏನು ಮಾಡ್ತಿದ್ರಿ? ಓದ್ಲಿ ಇವಳು ಇಷ್ಟ ಬಂದಂಗೂ ಮಾಡಿಕೊಂಡು ಈ ಥರ ಅನುಭವಿಸ್ತಾ ಇದ್ದಾಳೆ. ప్రియులారా, ఇది నా సాక్షి. దేవుడు ఎందుకు నీకు ఇది మాట్లాడుతున్నాడు? అయితే నా దేవుడు నన్ను విడవలేదు. నేను ఇలా అనుకున్నాను ఇలా అనుకున్నాను కదా, దేవుని బిడ్డల కుటుంబం ఇట్లా లేదు.
ఎందుకు? అక్కడ దేవుని ఆత్మ లేదు, దేవుని సన్నిధి లేనందున, దేవుడు ఆ ఇంటిలో లేనందున. అవును, దేవుడు ఏ ఇంటిలో ఉంటాడు, దేవుని సన్నిధి ఎక్కడుంటుందో, వెలుగు ఎక్కడుంటుందో అక్కడ చీకటి వెళ్ళిపోతుంది. నువ్వు వెలుగుగా మారాలి తప్ప నువ్వు చీకటిగా మారకూడదు. చీకటి సాతాను సంబంధమైనది. వెలుగులో ఉన్న దేవుని ఆత్మతో నవ్వురు ప్రేమ కలిగి ఉండాలి, ఆప్యత కలిగి ఉండాలి, ఒకరినొకరు సమాధాన పడాలి, వెంటాడాలి, తగ్గించుకోవాలి, ఆదరించుకోవాలి, ధైర్యపరచాలి. వాళ్ళ జీవితంలో సమస్యని తీర్చేవారి ఉండాలి తప్ప అందులో ఉప్పు కారం వేసి పెట్రోల్ వేసి అగ్గి అంటించి రాకూడదన్నట్టు ఆలోచన లేదు, ఉండకూడదు. ఈ పగ అనేది మనుషుల్ని పేదరికాన్ని తెస్తుంది. అందుకే నాశనకు ముందు గర్వం నడుస్తుందంట. చూస్తే గర్వంతో ఉన్నాను బాగా మనసులో మాట్లాడుకుంటారు కొంతమంది, మనసులోనే, పైన మాత్రం వాళ్ళ గురించి లోపలే అంత కడుపుమంట. అయితే ఇవి వారిని అనారోగ్యములోనికి. నువ్వు సమాధాన పడడానికి వెంటాడితే సమాధానం నీకు ఇస్తాం, అవునా? సమాధానపరిచేవారు సమాధానపరచరు, దుఃఖించేవారిని ఓదార్చిన వారు వాళ్ళు ఓర్పునంతారు. అది ఇది లేక నువ్వు పగబెట్టి మంట పెట్టి జీవిస్తుంటే ఆ మంట నీకు లీలో ఎక్కువ అవుతుంది, అవునా కదా? ఎక్కువ ఇప్పుడేమైతుంది, పగనున్నవారు ప్రేమతోనే సలపోతుంటే అది చూసేలేక ఓర్చుకోలేక ఈ పగ నీకు అగ్గంటిస్తుంది. నువ్వు ఇప్పుడు దుఃఖం, వేదన, నాకన్నా ముందు పోయాడు, నాకు ఇట్లాయా, నేనెందుకు ఇట్లా, ఎందుకు? దేవుని ఆత్మతో నింపినబడివారు తగిన సమయంలో దేవుడు నిన్ను లేవలెత్తాడని ఆ నమ్మకము లేకుండా సాతాను తలంపులతో, అసూయతో, ద్వేషముతో, పగతో, గర్వము. దేవునికి నచ్చినవి గర్వం. నాశనకు ముందు గర్వం ఎవరిలో నడిసిందో వాళ్ళు పడుతున్నారు తొందరగానే అర్థమవుతుంది. కొన్నిసార్లు కొన్ని జీవితాలు చూస్తే నాకు తెలిసిపోతుంది, పడతారు చూడు వీళ్ళని. ఆ టైంలో చెప్పినా కూడా వాళ్ళు ఎట్లంటే నీకన్నా మాకు తెలుసు అన్నట్టు ఉంటుందన్నమాట. నీదేమి, ఏం నీకు చెప్పుకోవాలి, నా ఇష్టం, నాదేము, నా ఆలోచన నా ఇష్టము, ఏమి నీ మాట వినాలని. నా మాట వినొద్దు, సాతాను మాట వినొద్దు నువ్వు, అంతే. నా మాట తీసుకోవద్దు. అయితే శత్రువుకి చోటు ఇయ్యద్దు. వాడు నీ జీవితంలో అసూయం పుట్టించి నీకున్నదంత ప్రేమ, ఆప్యత, ప్రార్థన జీవితం వాడు పాడు చేస్తాడు.
కరువు తెస్తాడు, పేదరికం తెస్తాడు, రోగం తెస్తాడు. దీనివల్ల పైగా ఎండిపోయిన ఎముకలాగా లోపల కుళ్ళుతుంటావు. ఎందుకు? సాతాను సొత్తది పగ, అసూయము, కడుపు మంట. ఇక్కడేమైంది చూసే వాళ్ళకేమో తండ్రి అనుకు యోసేపు అనుకున్నాడు. యోసేపు మాత్రము వాళ్ళు ద్వేషిస్తున్నా కూడా, వాళ్ళ పగ పడుతున్నారని తెలుస్తున్నా కూడా తాను ఆ రీతిగా అవ్వలేదు. ఆయన మా అన్నలు కదా, ఎంత చేసినా కొట్టిన కూడా నా మంచికే, అన్న కూడా నా మంచికే అనుకొని ప్రేమిస్తూ వచ్చాడు. అందుకే దేవుడు యోసేపు తోడున్నాడు. దేవుని సన్నిధి అన్నదమ్ములలో ఉండలేదు, యోసేపు వెంట వెళ్ళింది. ఎక్కడైతే యోసేపు గుండెలో పడివేశాడు, అంతగా కాడదీశాడు. పెద్ద స్టోరీ తెలుసు మీకంతా. అమ్మి వేశాడు. వాళ్ళు వెళ్ళి ఇంకొకరికి ఐగుప్తులకి అమ్మేసినారు. ఇప్పుడు ఒక్కడే ఒంటరిగా. తల్లి పుట్టుకతోనే వెళ్ళిపోయింది. తండ్రి ఒకడే ప్రేమిస్తుండా, ఆ ప్రేమకు కూడా అసూయం. అందుకే కుటుంబంలో ఎవరు ఎక్కువ ప్రేమిస్తుంటారు అనుకో, ఒకనే ప్రేమిస్తుంది, ఈమె ప్రేమిస్తుంది, నన్ను ప్రేమించట్లేదు అని ఈమెకి మంట. అయితే యోసేపుకు దేవుడు తోడైనాడు. చెరసాల్లో పడ్డాడు, అవమానం నిందపాలాడు. పోటీపారు భార్య ఆమెను అతన్ని చెరసాల వేసింది, నా మాట వినలేదని. అయితే నీతిమంతుడైన యోసేపు దేవునిని విడవలేదు ఎక్కడెళ్ళినా. ఒకరోజు వచ్చింది, రాజు అయిన తర్వాత ఇతనే రాజు, రెండు రాజ్యం అధికారం అంతా ఈయన చేతికి వచ్చేసింది. ఎక్కడ? ఐగుప్తం. ఐగుప్తం అంటే పాప జీవితము, అసూయపడే జీవితం, ఎవ్వరు లేని జీవితంలో, పడిపోయిన జీవితంలో, ఆదరణ లేదు, తల్లిదండ్రులు ఎవ్వరు లేదు. అయితే దేవుడు అక్కడ ఉండి అతను లేవలెత్తాడు. ఇప్పుడు అధికారం పొందినవాడై పలానా చోట్ల ఆహారం దొరుకుతుందని ఏ అన్నదమ్ములైతే చిన్నప్పుడు చెప్పాడో అది వినలేదో, ఇప్పుడు ఆ అన్నదమ్ములే ఈతనికి వచ్చి సాగిల పడుతున్నారు, ఇప్పుడు నమస్కారం చేస్తున్నారు. నెరవేరిందా లేదా? ఎందుకు? నెక్స్ట్ తండ్రి వచ్చినా కూడా గుర్రము దిగంగానే మొక్కినాడు ఇట్లా. అయితే తనకు తెలుసు నా అన్నదమ్ములు, మా నాయన, మా తమ్ముడు అని దుఃఖముతో, అయ్యో నా తమ్ముడు అన్నము లేకొచ్చారే, అయ్యో ఆహారం లేకొచ్చారు, అయ్యో బాధతో ఉన్నారే, తను ఏడుస్తూ ఉన్నాడు.
అందుకే దావీదంట నీతిమంతుడు కొడితే అది నా తలకు తైలాభిషేకం అంట. నీతిమంతులు మంచివారు నిన్ను తిట్టారా, నిన్ను సరి చేశారా, నిన్ను కొట్టారా, అది నీ తలకు తైల అభిషేకము. ఎందుకు? నీలో ఉన్న కల్మషం కడిగి వేస్తుంది, నీలో ఉన్న చెడుని కలిగి వేస్తుంది, నీలో ఉన్న, ఎందుకంటే నిన్ను తొక్కడానికి సాతాను ఆలోచించినప్పుడు నిన్ను పైకి ఎక్కాలి, నిన్ను గద్దించి ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలి, ఎలా ఈ విధంగా ఉన్నావు నిన్ను గద్దించారో నీ మంచికే, నువ్వు పైకి లేస్తావు, సరి చేసుకుంటావు.